Welcome to B T News. Jayashankar Bhupalpally జిల్లా సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి భార్య సరళ మీడియా సమావేశం. నా భర్తది రాజకీయ హత్య, ప్రభుత్వ భూములు కాపాడడంలో నా భర్త క్రియాశీలకంగా మారారు. మేడిగడ్డపై కోర్టులో కేసు వేసినా అందుకు టీఆర్ఎస్ పార్టీ భూ కబ్జాలు అడ్డుగా ఉంటున్నారని నా భర్తను హత్య చేశారు. సిబి సిఐడితో విచారణ చేయించాలి. స్థానిక పోలీస్, స్థానిక ఎమ్మెల్యే కేసును పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర డీజీపీకి, జిల్లా ఎస్పీకి పలుమార్లు వినతి పత్రాలు అందజేశాం. మా కుటుంబానికి కూడా ప్రాణహాని ఉంది, మాకు రక్షణ కల్పించాలి. మాకు సీఎం గారే దిక్కు. మేడిగడ్డపై కోర్టులో కేసు వేసినా అందుకే రమణారెడ్డిని పిలిపించుకొని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఒక బీసీ బిడ్డ నాపై కోర్టులో కేసు వేస్తే స్థానికంగా ఉన్న నువ్వు ఏం చేస్తున్నావు అని ప్రశ్నించడంతో హరిబాబు సారథ్యంలో హత్యకు వ్యూహాలు రచించి చంపించారని సరళ తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రమణారెడ్డి, హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ నా భర్త హత్యకు కారణం, ముఖ్య పాత్రధారులను తప్పించే ప్రయత్నం. పత్రికా సమావేశంలో రాజలింగమూర్తి, సరళ ఆవేదన.
అని ఈయన ఈయన వీళ్ళందరూ ఒక్కటే కుమ్మక్కై మా ఆయన హత్య చేయించారు. అయినప్పటికీ కూడా ఆయన ఎందుకోసం కొట్లాడిండు? మే మేడిగడ్డ కానీ మన ఎక్కడెక్కడ గవర్నమెంట్ భూములు అన్నింటిలో కొట్లాడి ఆయనే వీళ్ళందరూ ఒకటే వీళ్ళు ఉంటే మాకు మాకు ఈయన ఉంటే మాకు దేనికి మాకు వీలు కాదు. మేము మీ ఇలాంటి వ్యక్తి ఉంటే మాకు మేము బీఆర్ఎస్ పార్టీలో మేము గెలవలేము, మళ్ళీ మాకు ఈ భూ కబ్జాలు చేస్తారు కదా, మాకు మాకు ఇవి మాకు దక్కాయి అనే ఉద్దేశంతో ఈయన చంపించిండు. సిబిసి నాకు ఎందుకంటే ఇప్పుడు నిన్న కొత్త హరిబాబును అరెస్ట్ చేసి తీసుకొచ్చిండ్రు కదా, వచ్చినప్పటికీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎందుకు వచ్చిర్రు అక్కడికి? వాళ్ళు అంటే ఇలాంటి హత్యలకు ప్రోత్సాహ ఇలాంటి హత్యలు ప్రోత్సహిస్తారు వాళ్ళు. అంటే అన్న హరిబాబు మంచి పని చేసినావు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి హత్యలకు హత్యలు ప్రోత్సహించుకుంటూ అన్న మంచి పని చేసినావు అని వాళ్ళు నిన్న వచ్చి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కోర్టు కాడ నిలబడుతున్నారు. అంటే వీళ్ళు ఎందుకు ఎందుకు వచ్చిర్రు అక్కడికి? అంటే ఇలాంటి హత్యలకు మేము ప్రోత్సహిస్తాను, అందరు ఇంకా మంచి పని చేసినాం అని దండ వేసినానికి వచ్చిర్రు వాళ్ళు. ఆయన ప్రశ్న ప్రశ్నించినందుకే ఆయన మన జేసీ సంపతరావు ఒకటి హంతకుడు, ఈయన భూ కబ్జాదారుడు అని పీడీ పీడీ యాక్ట్ కేసు పెట్టి ఖైరతాబాద్ జైలు పంపించిండు. మరి అదే అప్పుడు వీళ్ళు ఎందుకు రాలేదు బీఆర్ఎస్ పార్టీ? అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కదా, మరి మా ఆయన తీసుకు మా ఆయనను జయశంకర్ బొమ్మ కాల్చేలు నడిపించుకొచ్చు సంఖ్యలు వేసుకొని తీసుకొచ్చుకుంటూ ఆయన నడిపించుకుంటూ వచ్చారు. మరి అదే నిన్న వాడిని ఎందుకు తీసుకురావాలి, హరిబాబు ఎందుకు తీసుకురావాలి అట్లా పోలీసు వాళ్ళు అని అది కార్లు ఎక్కించుకొచ్చుకుని మంచిగా మంచిగా దింపు ఇంట్లో దింపిండ్రు అక్కడికి. నిన్న వాళ్ళు వచ్చిన కారణం ఏమున్నది వాళ్ళు అంటే ఇలాంటి హత్యలు మేము ప్రోత్సహిస్తాను, మేము ఇలా మేము ఇట్లా చేసుకుంటూ పోతాం, అంటే ఇలాంటి రాజలింగం పోతుంటే మాకు ఆటలు సాగవు, మీ మంచి మంచి పని చేసిన హరిబాబు అని నిన్న వాళ్ళు వైస్ చైర్మన్ భర్త సిద్ధు, కటకం జనార్దన్ వీళ్ళందరూ వచ్చిర్రు. కొంతమంది వ్యక్తులు బీఆర్ఎస్ బీఆర్ఎస్ గుండా గుండాలు వచ్చిర్రు. ఎందుకు వచ్చిరంటే ఇలాంటి హత్యలకు మేము ప్రోత్సహిస్తాను, ఇట్లనే చేయండి. ఎవరైనా ఇలా రాజలింగమూర్తి అనే వ్యక్తి న్యాయం కోసం పోరాడిండు, ప్రభుత్వ భూములలో కొట్లాడిండు, చనిపోయిండు కదా, ఇలాంటి వాళ్ళు ఉంటే మనకు మనకు అడ్డు ఉండదు, ఇట్లే ఇట్లే చేయాలని ప్రోత్సహించినట్టుగా వచ్చిర్రు. అది కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రమణారెడ్డి, మాజీ ఎం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, ఈ రమణారెడ్డి అనే అనుచరుడు హరిబాబు. హరిబాబును ఇంతవరకు ఎందుకు మేము ప్రశ్న ప్రశ్నించినందుకే నన్ను బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి నాగవెల్లి సరళ అనే నా పదిహేను వార్డు కౌన్సిలర్ను నేను బహిష్కరిస్తానని ఒక ప్రశ్న తప్పు చేస్తాను, ఎమ్మెల్యే గారిని ప్రశ్నించినందుకే తప్పు చేస్తున్నామని మమ్మల్ని బహిష్కరించిండు. మరి కొత్త హరిబాబు చని నా భర్తను చంపిండు కదా, చంపినప్పటికీ కూడా ఆయన ఎందుకు ఆ పార్టీ నుంచి బహిష్కరించలేదు ఇప్పటి వరకు? ఆయన బీఆర్ఎస్ పార్టీ కదా, ఎందుకు ఆయన ప్రశ్ ఆయన బహిష్కరించలేదు గండ్ర వెంకటరమణారెడ్డి? నువ్వే చెప్పాలి ఆ విషయం. అంటే ఇలాంటి హత్యలకు నువ్వు ప్రోత్సహిస్తాను అంటే మంచిగానే చేసిండు, దీని వెనకాల నేను ఉన్న చూసుకోరాని నువ్వు పంపిస్తేనే హరిబాబు చంపించిండు. హరిబాబు కొంతమంది వీళ్ళ వీళ్ళ మన రేణుకుంట వాళ్ళ ఫ్యామిలీ పెట్టుకొని అంటే నా చేతికి మట్టి అంటకుండా నేను మీరు చేయరు, మీరు నువ్వు ముందుండి చేయరు హరిబాబు అని ఈ రమణారెడ్డి ప్రోత్సహిస్తే వల్ల నా భర్త చనిపోయిండు. అంటే దీని వెనకాల కారణం ఏంది? హరి రమణారెడ్డి దీని హత్యలకు ఒప్పుకున్నట్టే కదా. అప్పుడు నేను ఏమన్నాడు? నేను ప్రోత్సహించిన మా ఇలాంటి వ్యక్తులు నా నా పార్టీలో లేరు అని మా అప్పుడు బాగా దబ దబాయించి మాట్లాడిండు కదా ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటూ. ఇప్పుడు ఆయన దమ్ముంటే వాడు మనిషి అయితే, రమణారెడ్డి ఒక మనిషి అయితే, ఒక మానవత్వం ఉన్న మనిషి అయితే వచ్చి నన్ను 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 ఓదార్చాలి కదా. అమ్మ నేను ఈ హత్యకు నేను నేను లేను, దీన్ని పాల్పడలేదు, మా నేను మా హరిబాబు చేసిన దానికి కారణం నేను కాదు, ఇప్పటికైనా నేను వారిని బహిష్కరిస్తా నేను అని మాట్లాడతలేడు కదా. హైదరాబాద్ నుండి ప్రెస్ మీట్ ఇక్కడ భూపాలపల్లి నడిబొడ్డును వచ్చి వాడు ప్రెస్ మీట్ పెట్టాలి. ఇప్పటికీ ప్రోత్సహిస్తాడు కదా. మరి హరిబాబును ఇప్పటి వరకు నిన్న నిన్న తీసుకొచ్చిండ్రు హరిబాబును కోర్టు తీసుకొచ్చి బీఆర్ఎస్ నాయకులు ఎందుకు వచ్చిర్రు అక్కడికి? అంటే ఇలాంటి అంటే నా భర్త చనిపోతే ఒక్క ఏ ఒక్కరు రాలేదు, ఏడుస్తుంటే అమ్మ వాళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు అక్కడికి? అంటే ఇలాంటి హత్యలు ప్రోత్సహించినట్టే కదా. రమణారెడ్డి ఇప్పుడు మాట్లాడాలి, దీనికి దానికి సమాధానం కావాలి. అంటే మేము ఉన్నాం, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, రమణ రమణారెడ్డి వీళ్ళందరూ మేము హత్యలకు మేము వాళ్ళు ఒప్పుకున్నట్టే. దీనికి దీనికి సమాధానం కావాలి. అంటే ఇప్పుడు నాకు కాంగ్రెస్ పార్టీ చాలా నమ్మకం ఉన్నది. అయ్యా నా ముఖ్యమంత్రి గారు నాకు మీ మీ మీరే నాకు అండ దిక్కు, నాకు నాకు ఎవరు లేరు. ఇక్కడ బీఆర్ ఇక్కడ చాలామంది లోకల్ వాళ్ళు నాకు ఏం సాయం చేయట్లేదు. పోలీసు వాళ్ళు కూడా చేసిన వాళ్ళు చేసినప్పుడు కూడా నాకు ఇంకా న్యాయం కావాలి. నాకు సిబిసిఐ నుంచి ఎంక్వైరీ ఎంక్వైరీ చేయాలి. మీరు విచారణ కోరుతా అంటే నేను నాకు నాకు కంపల్సరిగా నాకు సిబిసిఐ నుండి నాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను నేను.